Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 7వ వాక్యాన్ని చదువుదాం. యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదివినటువంటి ఈ యొక్క వాక్యము మరి ఈ యొక్క 7వ వచనములో మధ్యలో రాయబడినటువంటి మాటని మనం చదువుకొని ఉన్నాం. ఆలోచించండి, మరి నీతి విషయములో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను అని ప్రభు మనతో సెలవిస్తూ ఉన్నాడు. ఆలోచించండి, మరి మనల్ని ఎందుకు పిలిచాడు, ఎందుకు మన చేయి పట్టుకొని ఆయన మనల్ని నడిపిస్తున్నాడు అనే విషయాన్ని మనము ఆలోచించాల్సినటువంటి అవసరము ఉందండి. చూడండి, మనకై మనము ఆయన దగ్గరికి రాలేదు, కానీ మనకై మనము ఆయనను మనం ఏర్పరచుకోలేదు, కానీ ఆయనే మనల్ని పిలిచాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన మనల్ని పిలిచాడు. నా దేవుని బిడ్డలారా, ఎప్పుడు పిలిచాడు అని మనం ఆలోచించినప్పుడు తల్లి గర్భములో ఇంకను కూడా పిండముగా రూపింపబడక మునిపే పేరు పెట్టి మనల్ని పిలిచిన దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు నా దేవుని బిడ్డలారా పేరు పెట్టి పిలిచాడు. తల్లి గర్భములో పిండముగా రూపింపబడక మునిపే ఆయన పిలిచినటువంటి దేవుడు. చూడండి నా దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుడు కనుక ఆయన మన చేయి పట్టుకొని ఉన్నాడు. ఈనాటికి కూడా ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు, ఎన్నో బాధలు వచ్చినప్పుడు నా అన్న వాళ్ళు, మనతో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నోసార్లు మన చేయిని విడిచిపెట్టేశారండి. నా దేవుని బిడ్డలారా, ఎంతోమంది మన చేతిని విడిచిపెట్టేసి వారు దూరం అయిపోయారేమో, కానీ ఇదిగో శ్రమలలో, శోధనలో, అనారోగ్యములో, నిందలో, అవమానాలలో, మరి అపాయాలలో కూడా మన చేయి విడువని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. ఆయన మాత్రమే ఇదిగో మన చేయి పట్టుకొని ఉన్నాడండి. మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇదిగో మన యొక్క నా దేవుని బిడ్డలారా మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. అందుకని ఇక్కడ ప్రభు అంటున్నాడు, నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. చూడండి, ఈ రోజున ఇదిగో ఈ యొక్క వాక్యం వింటూ ఉన్నప్పుడు ఎవరో నన్ను వదిలేశారు, ఎవరో నన్ను తృణీకరించారు, ఎవరో నన్ను కాదనుకుంటున్నారు అని వారిని బట్టి నువ్వు బాధపడుతున్నావు. కానీ వదిలేసిన వాళ్ళని, తృణీకరించిన వారిని, నీకు దూరముగా వెళ్ళిపోయినటువంటి వారిని బట్టి దుఃఖపడుతున్నావు. కానీ నీతోనే ఉంటూ నీ చేయి పట్టుకొని నీకు వెన్నంటుగా నిలిచినటువంటి నీ దేవుని నువ్వు మర్చిపోతూ ఉన్నావు. కనుక నా దేవుని బిడ్డలారా, ఆయన వైపు చూడు. ఇదిగో ఎవరైతే నిన్ను కాపాడుతున్నాడో, ఎవరైతే నిన్ను తప్పిస్తూ ఉన్నాడో, ఇదిగో ఆ ప్రభువైన యేసుక్రీస్తు వైపు నువ్వు చూడు. ఆయన నీ యొక్క జీవితాంతం కూడా నీకు తోడై ఉన్న దేవుడు. హల్లెలూయా. కనుక నా దేవుని బిడ్డలారా, ఎలాగుననే ప్రభు యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి స్తోత్రములయ్యా. ఉదయకాలమందు అయ్యా మీ మాటలను నైనా మాకు వినిపింపచేశారు. మమ్మల్ని పిలిచి మా చేయి పట్టుకున్న నా గొప్ప దేవానికి స్తోత్రాలు అయ్యా. ఇదిగోనైనా మా చేతిని మీరు పట్టుకోండి, మీ చేతిని మేము విడిచిపెట్టామేమో అయ్యా, మమ్మల్ని క్షమించండి. మా చేతిని మీరు పట్టుకుని నాయనా ఇదిగో నా ప్రభు అయ్యా, అయా నా తండ్రి, నీ రాకడ పర్యాంతం వరకు కూడా నా ప్రభు మమ్మల్ని మీరు నడిపించమని, కృపలో దాచుకోమని నీ చేతికి మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.